ఈరోజు మార్నింగ్ అండి ఇక్కడ ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళారు మా వారు. ఫ్రూట్ మార్కెట్లో సీతాఫలాలు తెచ్చారండి. My favourite fruit అనమాట. నాకు చాలా ఇష్టం సీతాఫలము, అరటి పండ్లు. కొన్ని ఎర్లీ మార్నింగ్ వెళ్ళారనమాట. ఫైవ్ థర్టీకి వెళ్తే అక్కడ రైతులు తీసుకొస్తారండి, మనకి హోల్సేల్గా ఇస్తారు. అందుకని వెళ్ళి తీసుకొచ్చారు. కొన్నేమో పండుగ ఉన్నాయి, తీసేసి కొంచెం కచ్చగా ఉన్నాయి. మనం ఇలాంటి గోనె సంచి ఉంటుంది కదండి, గోనె సంచిలో పెట్టేస్తే మనకి మక్కుతాయి అన్నమాట. అందుకని గోనె సంచిలో పెట్టేద్దాము. మనకు చాలా చాలా ఇష్టమైన ఫ్రూట్. మక్కినేమో ఇందులో పెడుతున్నానండి. ఇప్పుడు తినేద్దాము మక్కినవి. మనము ఇవి వచ్చేసి కచ్చగా ఉన్నాయి, మనము మక్క పెట్టుకుందాం. ఆకు ఉంది కదా, ఆకు కింద వేయాలి, మధ్యలో ఫ్రూట్స్ పెట్టాలి. చాలా వరకు కచ్చగానే ఉన్నాయండి, అన్నీ కచ్చగానే ఉన్నాయి. ఈ గోనె సంచి అండి, రెండు గోనె సంచులు తీసుకోవాలి. ఆకులు పెట్టాలి కింద గోనె సంచి మీద ఆకులు. మళ్ళీ ఇలా ఆకును మళ్ళీ ఒక లైన్ పెట్టానండి, ఇలా పెట్టి చూపిస్తున్నాను.
ముప్పై ముప్పై ఆరు. ఇప్పుడు
ఇలా ఆకు మళ్ళీ ఇంకొక లైన్ ఆకు పెట్టాలన్నమాట. ఒక లైన్ పెట్టేసాను కదండి, మళ్ళీ దీనిపైన ఇంకొక ఆకు లైన్ ఆకు పెట్టేసేయాలి పూర్తిగా. ఇలా పెట్టేసి మళ్ళీ దీనిపైన మనం మళ్ళీ ఇవి ఫ్రూట్స్ పెట్టుకోవాలి. ఇలా మొత్తం ఇలా ఉన్నాయన్నీ ఇలా ఫ్రూట్స్ మనం మళ్ళీ పెట్టేయాలి. మళ్ళీ దానిపైన ఆకు పెట్టేసి మళ్ళీ మనం గోనె సంచి ఇంకొకటి కప్పాలన్నమాట. అది అలా అయినప్పుడు మనం రోజు చెక్ చేయాలండి. మళ్ళీ మనం మక్కిన తీసుకొని మళ్ళీ మిగతాయి ఇంకా వరిగడ్డిలో పెడితే కూడా బాగా మక్కుతాయి. మనకి ఇప్పుడు వరిగడ్డి లేదు కాబట్టి ఆకే ఉంది కాబట్టి ఆకులో పెట్టేసుకుంటున్నాము. కొంచెం గాలి తగలని ప్లేస్లో పెట్టుకోవాలి. ఇది ఇది ఇలా అనమాట. తర్వాత మనం మళ్ళీ ఇంక మళ్ళీ ఆకు వేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ మనం పెట్టుకోవాలి అలా అనమాట. మొత్తం అలా పెట్టుకుంటూ వెళ్ళాలి
ఓకే.
అనమాట. ఇలా ఇలా మక్కేసుకోవాలి. ఇది మొత్తము మొత్తం అన్ని ఇలాగే పెట్టుకోవాలన్నమాట. అలా మనము రోజు రోజు చూసుకుంటూ మక్కిని వేసి పైన గోనె సంచి కప్పాలి. ఇలా ఆకు ఒక రూమ్లో పెట్టాలండి, రూమ్లో పెట్టాలన్నమాట. ఇది ఇలా అనమాట మక్క పెట్టుకొని దీనిపైన మళ్ళీ మనము గోనె సంచి కప్పేసుకోవాలి. అదే అనమాట. ఇలా ఇలా మక్క పెట్టుకోవాలి సీతాఫలాలు. ఇది వీడియో నచ్చిందా? నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.